మేమేమో ఒట్టిగా ఆషామాషిగా ఎవరిని పడితే వాళ్ళని తీసుకొచ్చి పెట్టలేదు. మొత్తం సర్వే చేయటానికి ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మందిని ఈ రాష్ట్రంలో పనిచేసేటువంటి వాళ్ళు తీసుకోవాలన్నప్పుడు ముందుగా ఇటువంటి సర్వేకి స్కూల్ టీచర్స్ని తీసుకుంటారు. సరే, సుప్రీంకోర్టు సంబంధించి స్కూల్ టీచర్స్ని దీనికి వాడొద్దునని ఒక డైరెక్షన్ ఉంటే కూడా ప్రత్యేకంగా ఆ స్కూల్ టీచర్స్ యూనియన్స్ అందరినీ నేను పిలిపించి వాళ్ళందరి అభిప్రాయాలు తీసుకొని ఇది చాలా ఇంపార్టెంట్, దశాబ్దాల తర్వాత జరుగుతున్నటువంటి సైంటిఫిక్ స్టడీ, మీ అందరి సహకారం ఉంటే మేము ముందుకు పోగలం అని అంటే ఆ సంఘాలన్నీ ఒప్పుకున్న తర్వాత ప్రైమరీ టీచర్స్ స్కూల్స్ సంబంధించినటువంటి వాళ్ళందరినీ ఇందులో ఇంక్లూడ్ చేసి చేపించాం. సరే, సంఖ్య ఒక లక్ష మూడు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది మంది ఉన్నారు కాబట్టి అన్ని లక్షల మంది టీచర్లు దొరకరు కాబట్టి ఇంకా మిగతా డిపార్ట్మెంట్స్లో ఉన్న ఉద్యోగాలు పనిచేస్తున్నటువంటి వాళ్ళని కూడా యాడ్ చేసుకున్నాం. చేసే క్రమంలో వారు అన్నారు వాళ్ళని చాలా బాధపడ్డారు, వాళ్ళకి ఏమి ఇవ్వలేదని. అధ్యక్ష, నేను మీ మీ ద్వారా సభ దృష్టికి తీసుకున్నాను అనుకున్నాను. ఎవరి ప్రతి వాళ్ళని గౌరవ వేతనంగా అదనంగా వాళ్ళు పనిచేసినందుకు ఒక్కొక్క ఎన్యూమరేటర్కి పదివేల రూపాయలు లెక్క ఇచ్చాము అధ్యక్ష. అట్లాగే సూపర్వైజర్కి పన్నెండు వేలు లెక్క ఇచ్చాము. మండల్ నోడల్ ఆఫీసర్ని కూడా దాన్ని కోఆర్డినేట్ చేయడానికి పదిహేను వేల రూపాయలు లెక్క ఇచ్చాము. అట్లాగే మిగతా వాళ్ళందరికి కావాల్సిన వ్యవస్థను కూడా ఏర్పాటు చేశాం. దీని మొత్తానికి కలిపి నూట అరవై కోట్ల రూపాయలు ఖర్చు చేసి చాలా సైంటిఫిక్గా చేసింది అధ్యక్ష. ఎవరిని మేము ఒట్టిగా ఏంటి వాళ్ళ లేబర్ని ఎక్స్ట్రాక్ట్ చేసి ఇది చేసేటువంటి పరిస్థితులు చేయలేదు. ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీతో ప్రభుత్వ నిధులు కూడా ప్రజల డబ్బులే కాబట్టి దాన్ని కూడా జాగ్రత్తగా ఖర్చు పెడుతూ చేశాం. సో దయచేసి దీన్ని అర్థం చేసుకోవాల్సిందిగా నేను వారిని కోరుతూ, అట్లాగే మన పెద్దలు మాట్లాడేటప్పుడు కూడా చెప్పారు, దీన్ని ఈ రెండు మీరు తీసుకొచ్చి సభలో పెట్టారు కానీ దీనివల్ల ఉపయోగం ఏంటి అధ్యక్ష? ఉపయోగం గురించి చెప్పాలంటే డెఫినెట్గా సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ తెలుసు. కొన్ని దశాబ్దాలుగా ఎదురు చూస్తున్నటువంటి రెండు ముఖ్యమైనటువంటి అంశాలు అధ్యక్ష ఈ దేశానికి సంబంధించి. ఒకటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి సంఖ్య, దాన్ని బేస్ చేసుకొని కావాల్సినటువంటి ప్రణాళికలు, దాన్ని బేస్ చేసుకొని కావాల్సిన రిజర్వేషన్స్, ఈ రెండింటికి సైంటిఫిక్ సర్వే లేదని చెప్పి చాలా సందర్భాల్లో కొట్టేస్తూ ఉంటే ఆ సైంటిఫిక్ సర్వే ద్వారా ఆ రెండింటికి మేలు జరిగేటట్టుగా చేయాలనేటువంటి ఒక ఉన్నతమైనటువంటి ఆలోచనతో సా సమగ్రమైనటువంటి సర్వే చేసి సంఖ్యనిచ్చాం. ఇది కొన్ని దశాబ్దాలుగా ఈ దేశంలో ఉన్నటువంటి బలహీన వర్గాలు కానీ మిగతా వాళ్ళు కానీ ఎదురు చూస్తున్నటువంటి అంశం ఇది.
అట్లాగే రెండోది కేటగరైజేషన్ సంబంధించి కూడా నేను చాలా స్పష్టంగా కొన్ని దశాబ్దాలుగా దీని మీద పోరాటం జరుగుతాం. ఈ జరుగుతున్నటువంటి పోరాటానికి ఇది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఇస్తే ముఖ్యమంత్రి గారు అప్పుడే చెప్పారు, వదిలేశారంటే సార్ చేయటం కోసం గతంలో కూడా ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేశారు. చేసి చేసిన నిర్ణయాన్ని కోర్టులు తప్పుపట్టు దాన్ని పక్కన పెడితే అట్లా కాకుండా చాలా సైంటిఫిక్గా పక్కాగా అమలు చేయటం కోసం కావాల్సిన మార్గాలు ఎతికి ఎట్టి పరిస్థితుల్లో వీటిని అమలు చేయాల్సిందే అని చెప్పే ఆలోచనతోనే ఈ సమగ్రమైనటువంటి కుటుంబ సర్వే ద్వారా బలహీన వర్గాలకు సంబంధించిన సర్వే, అట్లాగే కేటగరైజేషన్ సంబంధించిన దాన్ని కూడా సైంటిఫిక్గా చేయటం కోసం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంట్ తీసుకొని ఒక సబ్ కమిటీ వేసి సబ్ కమిటీ ద్వారా ఏంటంటే జ్యుడిషియల్ వన్ మెంబర్ కమిషన్ వేసి ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని తూచా తప్పకుండా యాజ్ఇటీజ్గా అమలు చేయటం కోసం కేటగరైజేషన్ని అమలు చేసే కార్యక్రమాన్ని దీంట్లో మేము చేస్తున్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం దీన్ని ఏకీభవిస్తుంది, చేయబోతుందని చెప్పేటువంటి దాన్ని వాళ్ళు ఇచ్చినటువంటి రికమెండేషన్స్ని దేని దేన్ని ప్రభుత్వం ఆమోదించిందో సభ దృష్టికి తీసుకొచ్చాం. అంటే ఈ రెండింటిని కూడా డెఫినెట్గా మీరు అనుకున్నట్టు దీన్ని ఏం చేయబోతారు రేపు పొద్దున? ఎస్, ఏం చేయబోతారంటే చాలా చేయబోతున్నాం. మేము చేద్దాం అనుకున్న ప్రతిదానికి సైంటిఫిక్ స్టడీ లేదు, సర్వే లేదని అడ్డంకి పెడతామంటే ఎస్, దీన్ని లెక్క తీసుకొచ్చాం. ఈ సమాజంలో పూర్తిగా ఎక్స్రే లాగా అంటే ఫుల్ బాడీ చెకప్ చేసి ఈ సమాజంలో ఎన్ని కులాలు ఉన్నాయి, ఎన్ని ప్రాంతాలు ఉన్నాయి, ఈ సమాజంలో ఉన్న కులాలందరూ ఆర్థికంగా ఎట్లా ఉన్నారు, సామాజికంగా ఎట్లా ఉన్నారు, లేకపోతే ఇంకా రాజకీయంగా ఎట్లా ఉన్నారు, రకరకాల సమస్యలు అన్నింటినీ పెట్టేసి ఏ అంశం రేపొద్దున ప్రణాళిక తయారు చేయాలన్నా ఈ సంఖ్యను తీసుకుంటాం. Yes, this is a scientific study, statistics, దీన్ని బేస్ చేసుకొని ప్రణాళిక తయారు చేస్తాం చేస్తాం డేటాను తీసుకొని. అట్లాగే కేటగరైజేషన్ కూడా అట్లాగే చేస్తాం. ఈ రెండింటికి రాష్ట్ర ప్రభుత్వం నిబద్ధతతో చేయాలని కట్టుబడి ఉందన్నటువంటి అంశం ఉంది కాబట్టి ఇంత ధైర్యంగా మేము చేసి సభ ముందు పెట్టగలిగాం. ఈరోజు రాష్ట్రానికి దేశానికి కూడా ప్రకటించగలుగుతున్నాం. మీరేం చేశారు? ఏం చేశారండి? ఏమి సమగ్ర కుటుంబ సర్వే చేశారని చెప్పి ఏమైనా ప్రకటించారా? ఇగో మేము ఇది చేశాం, ఇగో దీని లెక్క ఎట్లా ఉంది, ఈ రాష్ట్రంలో బలహీన వర్గాలు ఎంతమంది ఉన్నారు, ఓసీలు ఎంతమంది ఉన్నారు, వీళ్ళ ఆర్థిక పరిస్థితి ఎట్లుంది, ఉద్యోగాలు ఇన్ని ఉన్నాయి, ఇది అని అఫీషియల్గా ఏమన్నా రికార్డ్ డిక్లేర్ చేశారా? చేయలేదే. కేటగరైజేషన్ సంబంధించి మేము చేస్తాం చేస్తాం అన్నారు, చేశారా? చేయలేదే. ఈ రెండు కూడా ఈ రెండు కూడా ఇవాళ చేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం ముందుకొచ్చి చాలా స్పష్టంగా కావాల్సిన సమగ్రమైనటువంటి అంశాలను తీసుకొని సభ ముందు పెడితే నేను అనుకున్నాను చాలా సంవత్సరాల నుంచి వాళ్ళు కూడా ఈ రెండు అంశాల గురించి మాట్లాడుతూ ఉన్నారు, తప్పనిసరిగా దీన్ని అభినందించి స్వాగతిస్తారు అనుకున్నాం. కానీ లేదండి, లేదండి, ఏం మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు పెట్టారు, ఇవి ఏం చేయబోతున్నారు, ఎందుకు పెట్టారంటే చూస్తారు. ఏమంటే మీరు సంతోషంగా ఉంటే స్వాగతించండి. ఈ రెండు సైంటిఫిక్ సర్వే చేశారు, ఆ కమిషన్ ఇచ్చినటువంటి రిపోర్ట్ని యాక్సెప్ట్ చేశారు. ప్రభుత్వం చాలా సంతోషం, మంచి పని చేస్తుంది. దీన్ని బేస్ చేసుకొని ఇగో చెప్పండి మీరు అన్నట్టు, ఎస్ దీన్ని బేస్ చేసుకొని రిజర్వేషన్ ఇంత పర్సంటేజ్ పెంచండి, జనాభా ఇంత ఉన్నారు, సోదరులు చెప్పారు జనాభా ఇంత ఉందని తెలిసింది కదా, ఇక పెంచండి అన్నారు. ఎస్ అట్లా సజెషన్ ఇవ్వండి. లే అట్లాగే అమ్మా నేను అదే అడుగుతున్నాను. ఇగో ఈ లెక్క ఇంత దొరికింది, వీళ్ళు ఇంత వెనకబడి ఉన్నారు, దీనికి ఇంత పెట్టండి అని చెప్పండి. ఎస్ దాన్ని స్వాగతిస్తాం. కేటగరైజేషన్ చేస్తా అని చెప్తున్నారు, రెండు అంశాలు ఒప్పుకున్నారు, రైట్ శభాష్, మీరు మీరు అమలు చేయండి అని చెప్పండి. ఎస్ మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే మీరు చేసే క్రమంలో చేసే క్రమంలో మీరు ఏం చట్టాలు చేయబో